రష్యన్ అమ్మాయి అడవుల్లో ఉంటుందని మనం ఇదివరకు ఒక వీడియో కూడా చేసినాము. అయితే దాంట్లో ఇప్పుడు ఆమె ఉండేటువంటి కర్ణాటక స్టేట్లో గోకర్ణ రామ గుహ అనే గుహలో ఆమె ఉంటుందన్నమాట. యాక్చువల్గా ఆమె ఎన్నో ఎన్నో వాళ్ళ హస్బెండ్ ఉన్నాడు, గోల్డెన్ స్టెయిన్. ఈమె పేరు నానా కుటీనా. వీళ్ళిద్దరూ వైఫ్ అండ్ హస్బెండే. వాళ్ళ హస్బెండ్ ఇజ్రాయెల్లో ఉంటాడు. మన ఇండియా కూడా చాలాసార్లు వచ్చి బిజినెస్ చేస్తుంటాడు అనమాట. అయితే వాళ్ళ హస్బెండ్కి కూడా చెప్పకుండా ఆ పిల్లలను తీసుకొని ఆమె గోకర్ణ రామ గుహలో ఉంటుందన్నమాట. అయితే అతను తెలియదు, అతను పిల్లలను కలుసుకోవాలని పరితపిస్తున్నాడు అనమాట. అయితే ఈ అతను చెప్పకుండా ఆమె వెళ్ళిపోయింది. నెల నెల మెయింటెనెన్స్లు అవన్నీ కూడా అతను చేస్తున్నాడు అనమాట, ఇస్తున్నాడు. అందులో అట్లా కాబట్టి ఆమె ఉంటుంది. సో ఇంకోటి ఏమంటే పాస్పోర్ట్ ఏళ్ళ తరబడి అది వాళ్ళది వీసా ఎప్పుడో అయిపోయిందని అనుకున్నాం, కాదు వీసా ఏం అయిపోలేదా అంటే ఒక 5-6 నెలలు అయింది అంతే, ఒక 8 నెలలు అనుకోండి, 8 నెలలు ఎక్స్పైర్ అయిపోయింది అనమాట వీసా. దానికి ఏమో చేస్తారు. ఇవి ఆల్రెడీ ఈ ఇన్ఫర్మేషను వాళ్ళ రష్యన్ ఎంబసీ ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో ఆల్మోస్ట్ అలా ఆమెను ఒక ఇదే చైల్డ్ కేర్ దాంట్లో పెట్టారు, పిల్లలు ఉన్నారు కాబట్టి. అక్కడ ఆమె కంప్లైంట్స్ ఏమంటే పిల్లలకు అవి ఇవ్వడం లేదు, ఇవి ఇవ్వడం లేదు, ఇక్కడంతా గడబడిగా ఉంది, నాకు సరిగా లేదు అది అని చెప్తుంది అనమాట. ఇట్లాంటివన్నీ చెప్తుంటే అసలు ఆమె ఉండడమే ఇల్లీగల్ దేశంలో. కానీ ఏదో ఉన్నా కూడా రష్యాకు మనకు మంచి సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఓకే. అయితే ఇప్పుడు మనం అది పర్మిషన్ ఇచ్చేసి వాళ్ళ దేశానికి వాళ్ళను పంపించడానికి ఆల్రెడీ ప్రయత్నాలు కూడా స్టార్ట్ చేశారు.